హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi farms. Friends, మీరు ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. So friends, వీడియోలోకి వెళ్తే వీడియోలో మీకు కనపడే పిల్లలని వచ్చేసి కూడా ఫ్రెండ్స్ పద్దెనిమిది రోజుల వయసు గల పిల్లలండి. ఇవి మొత్తంగా ఇరవై ఐదు పిల్లలు అనేవి ఉన్నాయండి. దీంట్లో నాలుగు పిల్లలు అనేవి ఒక టెన్ డేస్ అలా ఉంటాయండి. మిగతా అన్నీ కూడా ఇరవై పిల్లలు కూడా వచ్చేసి పద్దెనిమిది రోజుల వయసు గల పిల్లలండి. ఇవన్నీ కూడా శ్రీకృష్ణ పసల గారి లైన్లో అండి. ఆయన యొక్క బ్రీడర్కి వచ్చిన పిల్లలు ఇవన్నీ కూడా. మీలో ఎవరికైనా కోడి పిల్లలు నచ్చి కావాలనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, కాస్ట్ వివరాల్లోకి వెళ్తే అండి, కాస్ట్ ఒక్కొక్క దాని ధర వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు ఫైనల్ ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా కాస్ట్ నచ్చి కావాలనుకుంటేనే దయచేసి కాల్ చేయండి అండి. ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి, ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే ఫ్రెండ్స్, ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్ ఉందో అక్కడికి ట్రైన్ ట్రాన్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. అన్ని పిల్లలు కూడా చాలా యాక్టివ్లో ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి. మీరు ఎవరికైనా ఈ కోళ్ళు నచ్చి కావాలనుకుంటే నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.